ఒకప్పుడు సౌమ్యశీలుడు అనేటువంటి గొప్ప ధనవంతుడైతే ఉండేవాడు. అతడి దగ్గర అపారమైనటువంటి సంపద అయితే ఉంది. అలాగే పెద్ద ఇల్లుంది. చుట్టూ ఎప్పుడు సేవకులు ఉండేవారు. అలాగే ఎనలేనంత పేరు ప్రతిష్టలైతే బాగా ఉన్నాయి. కానీ అతడు బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ ఎప్పుడూ కూడా సహాయం అనేది చేసేవాడు కాదు. అతని యొక్క మనసులో దయ అనేది లేదు. పేదవారికి సహాయం చేయడానికి అతనికి అసహ్యం వేసేది. ఈ సంపదంతా నా తెలివితేటల వలనే వచ్చింది అనేటువంటి అహంకారంతోనే అతడు జీవించేవాడు. సౌమ్యశీలుడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేవాడు. కానీ అక్కడ ఎటువంటి దాన ధర్మాలు కూడా చేసేవాడు కాదు. గుడి ముందు అడుక్కునేవారు ఉంటే కూడా వారికి కూడా ఒక్క రూపాయి కూడా ఏ రోజు ఇవ్వలేదు. ఆకలి అంటే కూడా దానం ఇచ్చేవాడు కాదు. నేను సంపాదించింది ఇది నా తెలివి వల్ల సంపాదించుకున్నది, మీకెందుకు ఇవ్వాలి అని వారిని తిట్టేవాడు. ఇలా కొంతకాలం గడిచింది. సౌమ్యశీలుడు కొంతకాలం తర్వాత ఒక వ్యాధి వలన బాధపడుతూ మంచాన పడ్డాడు. అప్పుడు డాక్టర్లను కలిశాడు. డాక్టర్లు ఈ జబ్బు మేము నయం చేయలేము అని అన్నారు. అప్పుడు సౌమ్యశీలుడు, మీకు ఎంత ధనం కావాలో నేను ఇస్తాను, నా ఆరోగ్యాన్ని బాగు చేయండి అని వేడుకున్నాడు. అయినా సరే డాక్టర్లు మా చేత కాదని చేతులెత్తేస్తారు. కొంతకాలం తర్వాత సౌమ్యశీలుడు మరణిస్తాడు. మరణించిన వెంటనే యమదూతలు సౌమ్యశీలుని యొక్క ఆత్మని యమలోకానికి తీసుకువెళ్తూ ఉంటారు. వారిని చూసినటువంటి సౌమ్యశీలుడు భయంతో వణికిపోతారు. యమలోకంలో యమధర్మరాజు ముందు సౌమ్యశీలుడిని నిలబెడతారు. అప్పుడు యమధర్మరాజు సౌమ్యశీలుడిని ఇలా అడుగుతాడు, సౌమ్యశీల, నీవు భూలోకంలో ఏం మంచి పని చేశావు అని అడుగుతాడు. ఆ మాటకి సౌమ్యశీలుడు మౌనంగా నిల్చుని ఉంటాడు. మళ్ళీ నేను దేవాలయానికి వెళ్ళేవాడిని అని చెబుతాడు యమధర్మరాజుతో. ఆ మాటలకి యమధర్మరాజు ఇలా చెబుతాడు, నీ ఉద్దేశంలో దేవాలయానికి వెళ్ళడం అంటే కేవలం అదొక మంచి పని, అదొక ధర్మమైనటువంటి పని అనుకుంటున్నావు. అయితే నిజానికి దేవాలయానికి వెళ్ళినంత మాత్రాన ధర్మం అనేది రాదు. నీవు ఆకలితో ఎవరైనా వచ్చిన వారికి పట్టెడు అన్నం పెడితే అది నీకు ధర్మం, అదే నిజమైన భక్తి. అలాగే బాధలో ఉన్నవారు సహాయం కొరకు నీ వద్దకు వస్తే వారికి నువ్వు చేసేటువంటి సహాయంలో దేవుడు కనిపిస్తాడు, అదే భక్తి అని చెబుతాడు యమధర్మరాజు. సరేనని కొంత సమయానికి యమధర్మరాజు సౌమ్యశీలుడి యొక్క పాపపుణ్యాలను తూకం వేస్తాడు. అయితే అక్కడ ఒక విచిత్రం ఏంటంటే అతడికి పుణ్యఫలం అనేది తూకంలో రాదు, మొత్తం కూడా పాపాల సంఖ్య బరువు ఎక్కువగా ఉంటుంది. అది చూసి యమధర్మరాజు ఆశ్చర్యపోతాడు. అప్పుడు యమధర్మరాజు మాట్లాడుతూ, దయలేని వారికి నరకంలో భయంకరమైనటువంటి శిక్ష అనేది ఉంటుంది. అది ఏంటంటే, ఈ యమభటులు సౌమ్యశీలుణ్ణి ఒక లోకానికైతే తీసుకెళ్తారు. ఆ లోకంలో సౌమ్యశీలుడికి భయంకరమైనటువంటి ఆకలి వేస్తుంది. అయితే అతడి ముందు పంచభక్ష పరమాన్నాలైతే ఉంచబడి ఉంటుంది. అది తిందామని అతను చెయ్యి పెడితే అది కాస్త అగ్నిగా మారిపోతుంది. సరే, బాగా దాహంగా ఉంది, నీరైనా తాగదామని పక్కనే ఉన్నటువంటి నీరుని తాకబోతే అది కాస్త అగ్నిగా మారిపోతుంది. అప్పుడే అతడికి అర్థమవుతుంది, అదేంటంటే తను బ్రతికి ఉన్నప్పుడు ఆకలి అని వచ్చినటువంటి పేదవారిని నిర్లక్ష్యం చేశాడని, అలాగే బాధలో ఉండి సహాయం కొరకు వచ్చినటువంటి వారిని కాదని పొమ్మన్నారని తెలిసి వస్తుంది. దానికి శిక్షగానే ఈ యొక్క ఆకలి అనేది అతడిని శిక్షిస్తుందని గ్రహిస్తాడు సౌమ్యశీలుడు. అప్పుడు అతడు బాధతో చాలా రోదిస్తాడు, క్షమించమని దైవాన్నైతే వేడుకుంటాడు. ఇక్కడ యమధర్మరాజు చివరిగా చెప్పిన మాటలు ఏంటంటే, సంపద అనేది ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. దయాధర్మాలు అనేవి మాత్రం ఆత్మతో పాటు యమలోకానికి చేరతాయని ఈ యమధర్మరాజు అయితే చెబుతాడు. ఈ కథ మనకు ఇచ్చే సందేశం ఏంటంటే, దానం చేయనటువంటి సంపద ఎంతున్నా కూడా అది శాపంగా మారేటువంటి అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ఈ సమాజంలో డబ్బే శాశ్వతం అన్నిటికంటే అనేవారికి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.